ఈ మధ్య కొంతమంది కేటుగాళ్లు కష్టపడకుండా ఈజీ మనీ కోసం ఎన్నో రకాల అక్రమాలకు తెగబడుతున్నారు. చైన్ స్నాచింగ్, డ్రగ్స్ వ్యాపారం, అక్రమ ఆయుధాల స్మగ్లింగ్, బెదిరించి డబ్బు వసూలు చేయడం, హైటెక్ వ్యభిచారం, ఇలా ఎన్నో రకాల దందాలు చేస్తూ ఎంతో మందిని మోసం చేస్తున్నారు. కొంతమంది తమ మాట వినకుంటే హత్యలకు కూడా పాల్పడుతున్నారు. కొంతమంది సైబర్ నేరగాళ్లు ఉన్న చోటే కూర్చొని లక్షలు కోట్లు మాయం చేస్తున్నారు. ఇలాంటి వారి చేతుల్లో సామాన్యులే కాదు, సెలబ్రిటీలు, రాజకీయ, వ్యాపార దిగ్గజాలు కూడా మోసపోతున్నారు. తాజాగా ఓ ప్రముఖ నటి సైబర్ కేటుగాళ్లు వలలో చిక్కి దారుణంగా మోసపోయింది. వివరాల్లోకి వెళ్తే Telugu, హిందీ, తమిళ, మరాఠీ భాషల్లో నటించి ఎన్నో అవార్డులు గెలుచుకున్న ప్రముఖ నటి అంజలి పాటిల్ టాలీవుడ్లో నా బంగారు తల్లి చిత్రంలో లీడ్ రోల్లో నటించి విమర్శకుల నుంచి ప్రశంసలు పొందింది. ఈ చిత్రానికి నంది అవార్డు కూడా వచ్చింది. ఈ సినిమా తర్వాత అంజలి పాటిల్ మరే Telugu మూవీలో నటించలేదు. వరుసగా హిందీ, మరాఠీ చిత్రాల్లో నటిస్తోంది. కెరీర్ పరంగా ఎంతో బిజీగా ఉన్న అంజలి దారుణంగా మోసపోయి లక్షలు పోగొట్టుకుంది. అసలు ఏం జరిగిందంటే, అంజలి పాటిల్కి డిసెంబర్ 28న దీపక్ శర్మ అనే వ్యక్తి నుంచి ఒక కాల్ వచ్చింది. ఫెడెక్స్ ఉద్యోగి అంటూ దీపక్ తనను పరిచయం చేసుకున్నాడు. అంజలి పాటిల్ అనే పేరుతో ఉన్న ఒక పార్సిల్ డ్రగ్స్తో తైవాన్లో పట్టుబడిందని అన్నాడు. ఆ పార్సిల్లో ఆధార్ కార్డు కూడా ఉందని అన్నాడు. దీంతో ఒక్కసారిగా షాక్ గురైంది అంజలి. ఎవరో తన ఆధార్ కార్డును దుర్వినియోగం చేస్తున్నారని భయపడిపోయింది. వెంటనే తాను సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేస్తానని సదరు వ్యక్తితో చెప్పింది. కొద్దిసేపటి తర్వాత సైబర్ క్రైమ్ నుంచి బెనర్జీని మాట్లాడుతున్నా అంటూ మరో వ్యక్తి అంజలికి కాల్ చేశాడు. మీ ఆధార్ కార్డుకు 3 బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి, అవి ప్రస్తుతం మనీ లాండరింగ్ కేసులో ఇరుక్కుపోయాయి అంటూ బెదిరించాడు. వాటిని ఫ్రీజ్ చేయించాలంటే 96,525 రూపాయలు పంపించాలని అంజలితో చెప్పాడు. అప్పటికే భయపడిపోయిన అంజలి పాటిల్ అతడు చెప్పిన అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసింది. తర్వాత ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, దీనికోసం 4,83,291 రూపాయలు పంపించాలని అన్నాడు. అలా పంపించిన అంజలికి తర్వాత అనుమానం వచ్చింది. తాను మోసపోయానని గ్రహించింది. వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించింది. IPC 419, 420 sections కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. సెలబ్రిటీలను సైతం బురిడి కొట్టిస్తున్న కేటుగాళ్లతో సామాన్యులు కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ ఘటనపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.